హలో అండి, ఈరోజు మన రెసిపీ వచ్చేసి చికెన్ లాలీపాప్స్ అనమాట. చికెన్ లాలీపాప్స్ ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఒక వెడల్పు ఉండే బౌల్ అయితే తీసుకోవాలి. అందులోకి 1.5 టేబుల్ స్పూన్ అల్లం వెల్లిగడ్డ పేస్ట్, హాఫ్ టీ స్పూన్ పసుపు అండ్ 1 టేబుల్ స్పూన్ కారం, ఒక 10 రూపీస్ పెరుగు ప్యాకెట్ అయితే వేసేసుకోవాలన్నమాట. తర్వాత కార్న్ఫ్లవర్ ఉంటుంది కదా, ఒక 2 టేబుల్ స్పూన్స్ కార్న్ఫ్లవర్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత 2 టేబుల్ స్పూన్స్ గరం మసాలా పౌడర్ అండ్ కొంచెం ఫుడ్ కలర్ వేసుకోవాలన్నమాట. మసాలాలన్నీ వేసుకున్న తర్వాత ఎక్కడా కూడా ముద్దలు లేకుండా నీట్గా కలుపుకోవాలండి. హ్యాండ్తోనే కలుపుకోండి, మీకు మరింత టేస్ట్ అయితే వస్తుంది అనమాట. ఇలా కలుపుకున్న తర్వాత ఒక 2 ఎగ్స్ని అందులో వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇక్కడ నేను 6 లెగ్ పీసెస్ని తీసుకొని కడిగి శుభ్రం చేసుకొని వాటికి ఘాట్లు అయితే పెట్టేసుకున్నాను అనమాట. తర్వాత వాటిని మనం కలుపుకున్న మసాలా వేసుకొని బాగా కలిపేసుకునేసి ఒక 1 అవర్ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత బయటికి తీసుకొని ఇలా డీప్ ఫ్రై చేసుకుంటే సూపర్ టేస్టీ చికెన్ లాలీపాప్స్ అనేది రెడీ అయిపోతుంది అనమాట. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు.